Welcome to RKV9 News.
Red Cross ఆధ్వర్యంలో యువకుల రక్తదానం. ప్రమాదంలో గాయపడి రక్తం అవసరమున్న వారికి, తలసేమియా వ్యాధిగ్రస్తుల కోసం ఎడపల్లి మండల కేంద్రంలో యువకులు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. ఈ మేరకు రెడ్ క్రాస్ ఉద్యోగి నవీన్ గౌడ్ జన్మదినం సందర్భంగా మంగళవారం ఇండియన్ రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఈ క్యాంపులో పెద్ద ఎత్తున స్థానిక యువకులు స్వచ్ఛందంగా పాల్గొన్నారు. యువకులంతా కలిసి మొత్తంగా 50 యూనిట్లు బ్లడ్ డొనేట్ చేశారు. సందర్భంగా పలువురు మాట్లాడుతూ, ప్రమాద బారిన పడిన వారికి అత్యవసర సమయంలో ఆపదలో ఆదుకునేందుకు రక్తం ఎంతో అవసరమని, అత్యవసర పరిస్థితుల్లో రక్తం అవసరమున్న వారికి రక్తదానం చేయడం ప్రాణదానం అవుతుందని అన్నారు. కార్యక్రమంలో రెడ్ క్రాస్ జిల్లా చైర్మన్ బుస్స ఆంజనేయులు, రెడ్ క్రాస్ రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ తోట రాజశేఖర్, రెడ్ క్రాస్ మండల chairman Mallepula Srinivas, society chairman Pola Malkareddy, Congress village అధ్యక్షులు Banja Kamappa Patel, BJP assembly incharge Kurrela Sridhar, Congress youth మండల president Ranjith, Red Cross lab technician Jagruthi assembly convener Nyavanandi Srikanth, Kandunuri Naveen Goud, Bachu Bageshwar, Srikanth, Shekar, Rupesh Goud, Sandeep, Satish, Red Cross సిబ్బంది, యువకులు పాల్గొన్నారు.
దోవి. పెట్టేసిన వీడియో ఫోటో ఉండు నాటుకో. నేను అటు.
అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఎడపల్లి మండల యువత బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. తలసేమియా తో బాధపడుతున్న పిల్లల కోసం సమ్మర్లో కంపల్సరీ బ్లడ్ నీడ్ ఉంటుంది. దానికి ఎడపల్లి యువత ముందుకొచ్చి 50 మంది వరకు బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. Thank you.
ఎడపల్లి మండల కేంద్రంలో Naveen Goud, Red Cross Society senior lab technician, మరి తన పుట్టినరోజు రోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. ఎందుకంటే రక్తం యొక్క అవసరము, ఆవశ్యకత తెలిసిన వ్యక్తి కాబట్టి మరి నా పుట్టినరోజు నాడు మామూలుగా అంటే ఏదో కేకులు కట్ చేసుకొని ఇది చేసుకోవడం కాకుండా ఒక మంచి కార్యక్రమాన్ని, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాన్ని, రక్తదాన శిబిరాన్ని, అంటే ఇది కృత్రిమంగా ఎక్కడ కూడా తయారు చేయలేబడదు, ఎవరైనా దానం చేస్తేనే ఈ రక్తదానం దొరుకుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నవీన్ గౌడ్కు మరి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫు నుంచి కృతజ్ఞతలు. అలాగే ఎడపల్లి మండలంలో Golden Jubilee celebrations of India's independence అప్పటి నుంచి గత 25 సంవత్సరాల నుంచి ఎడపల్లి మండలంలో వివిధ గ్రామాల్లో ఎడపల్లి, ఏఆర్పి క్యాంప్, పోచారం, మరి తారాకలాన్, మంగళపాడి అన్ని గ్రామాలలో కూడా యువకులు మంచి ఈ రక్తదాన శిబిరంపై అవగాహన ఉంది. ఎందుకంటే అప్పటి నుంచి యువజన సంఘాలు, నెహ్రూ కేంద్రం ఆధ్వర్యంలో యువజన సంఘాలు మరి రెడ్ క్రాస్ సొసైటీ తరపున ఎన్నో చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. భారత స్వతంత్ర స్వర్ణోత్సవాల సందర్భంగా కూడా మరి ఏఆర్పి క్యాంప్లో అప్పుడు నేతాజీ యువజన సంఘం ఆధ్వర్యంలో 50 మంది యువకులు, పెద్దవారు కూడా అందరూ ముందుకొచ్చి రక్తదానం చేయడం జరిగింది. అంటే గ్రామాలలో కూడా ఈ యొక్క ఆవశ్యకతను అప్పటి నుంచే ఎడపల్లి మండలం ముందుంది. ఎవ్రీ ఇయర్ కూడా ఇక్కడ మరి రెడ్ క్రాస్ సొసైటీ తరఫు నుంచి ఇక్కడ వివిధ సంఘాలు, వివిధ నాయకుల పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడంలో ఎడపల్లి మండలం ముందుందని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. ఎందుకంటే నేను కూడా ఈ మండల వాస్తవం కాబట్టి ఏఆర్పి క్యాంప్ గ్రామం, మరి అక్కడి నుంచే మరి ఈ రక్తదాన శిబిరాలకు ఇవన్నిటికి కూడా యువజన సంఘాలు బలోపేతమైన నిజామాబాద్ జిల్లాలో, రాష్ట్ర స్థాయిలో కూడా మరి ఎడపల్లి మండలం ముందు వరుసలో ఉంది. కాబట్టి ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినందుకు మరొకసారి మరి నవీన్ గౌడ్కు కృతజ్ఞతలు తెలుపుతూ, ఎడపల్లి మండలంలో ఉన్న ప్రజలందరికీ, యువకులందరికీ కూడా ఈ సందర్భంగా రెడ్ క్రాస్ తరఫు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మా రెడ్ క్రాస్ సొసైటీలో ల్యాబ్ టెక్నీషియన్ పనిచేస్తున్న నవీన్ గౌడ్ జన్మదిన సందర్భంగా నేను సైతం ఓన్లీ రెడ్ క్రాస్లో పనిచేసి చేయడమే కాకుండా నా జన్మదినానికి కూడా నేను రక్తదానం చేయిస్తాను మా మిత్రుల ద్వారా అని చెప్పేసి ముందుకు రావడం అనేది చాలా సంతోషకరమైన విషయము. ఈ సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు రెడ్ క్రాస్ సొసైటీ తరఫున. అయితే తలసీమియా వ్యాధి పిల్లలకి ప్రతి 20 రోజులకు ఒకసారి బ్లడ్ ఎక్కించాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఈ సందర్భంగా ఆయన ఒక మంచి కార్యక్రమానికి పూనుకోవడం అనేది చాలా అభినందించదగ్గ విషయము. ఈ ఎండాకాలంలో రక్త కొరత అనేది తీవ్రంగా ఉంటుంది. ఈ సమయంలో వాళ్ళ ప్రాణాలు కాపాడడానికి ముందుకొచ్చిన ఈ రక్తదాతలందరికీ కూడా రెడ్ క్రాస్ సొసైటీ తరఫున ప్రత్యేక అభినందనలు. ఎడపల్లి మండల్ శాఖ మా రెడ్ క్రాస్ సొసైటీ చైర్మన్, తర్వాత మిగతా సభ్యులు దీనికి ముందుకు రావడానికి చొరవ చూపినందుకు వారికి కూడా కృతజ్ఞతలు, అభినందనలు. ఇదే విధంగా ఈ ఎండాకాలంలో యువత కొరత లేకుండా, కొరత రాకుండా చూడడానికి ముందుకు రావాలి. వాళ్ళు రక్తదాతలే కాదు, ప్రాణదాతలుగా ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. Thank you.